కొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భంలో ప్రత్యేకించి పత్తి రైతులు గిట్టుబాటు ధర రాక, సిసిఐ కొనుగోలు చేయక, వారు పండించినటువంటి పంట మార్కెట్ యార్డ్లకు తీసుకొచ్చి అక్కడ వారి అమ్ముకోలేని దయనీయమైనటువంటి స్థితిలో.
ఏ విధంగా తమ తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం అబద్ధాలను మళ్ళీ మళ్ళీ చెప్పి వాటిని నిజాలుగా చేయాలనే ప్రయత్నం చేసి అసలు సమస్య నుండి పక్కదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విద్య నాయిని రాజేందర్ రెడ్డి ఒక్కడే కాదు, ఈ కుట్రలు, ఈ ఎత్తులు జిత్తులు అన్నీ కాంగ్రెస్ నాయకులందరూ కలిసి ప్రయోగిస్తున్నారు. వీళ్ళకు బాస్ రేవంత్ రెడ్డి గారు. ఇలా హరీష్ రావు గారు తెలంగాణలో ఉండే ఆదిలాబాద్కు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు వరంగల్ జిల్లాకు వచ్చిన ఉమ్మడి వరంగల్ జిల్లాకు తెలంగాణలో పత్తి రైతుల కళ్ళల్లో కన్నీళ్లు చూడలేక దాదాపు 700 మంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ కుటుంబాలు శోక సముద్రంలో మునిగిపోతే వాళ్ళను ఓదార్చడం కోసం వాళ్ళకు
మరి ఏదైనా పోయిందా అంటే అది మాత్రం ఎక్కడ కూడా లేదు. ఈరోజు తెలంగాణలో దాదాపు 40 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనాలని టార్గెట్ పెట్టుకుంటే ఇప్పటి వరకు 15 లక్షల టార్గెట్ మాత్రమే పూర్తి చేసిండ్రు. ఇప్పటి వరకు వారికి డబ్బులు కూడా చెల్లించలేదు. సన్నలు 7 లక్షల మెట్రిక్ టన్నుల మాత్రమే తీసుకున్నారు. వాటికి బోనస్ ఇస్తున్నాడు. అక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి 45 గంటలు అనగానే తెల్లారంగానే నమిలిగొండ అనే గ్రామంలో కడేసే ఇక్కడ బాంబు వేస్తే మేము 42 గంటలు 48 గంటల్లోనే బోనస్ ఇస్తామని చెప్పేసి 3 వారాలు అవుతుంది ఆ మాట చెప్పి ఇప్పటి వరకు ఒక్క ఎకరాకు సన్నాలకు బోనస్ ఇవ్వలేదు. అదేవిధంగా మరి రైతులకు ఇప్పటి వరకు నష్టపరిహారం కూడా లేదు ఎక్కడ కూడా. సో ఈ రకంగా మరి ఈ సందర్భంగా ఇవన్నీ చూసుకుంటాం. మళ్ళా ఎలక్షన్లకు పోతానని చెప్పేసి మాట్లాడు, లోకల్ బాడీ ఎన్నికలు, అందులో ముందు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతామని చెప్పేసి చెప్తున్నారు. సిగ్గుండాలే అక్కడ రేవంత్ రెడ్డికి, ఆయన తుత్తులందరూ కూడా. జీవో నెంబర్ 9 అని ఒక డూప్లికేట్ జీవో తీసుకొచ్చి హైకోర్టులో కొట్టుడు పోతే బీసీలందరినీ మోసం చేయడానికి మళ్ళీ పార్టీ పరంగా మేము రిజర్వేషన్లు 42 నుంచి 60% ఇస్తామన్నట్టు మాట్లాడుతున్నాం. చట్టబద్ధత కల్పించి రిజర్వేషన్లు ఇవ్వాలి కానీ పార్టీ పరంగా ఇవ్వద్దని చెప్పేసి ఇప్పటికే మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు డిమాండ్ చేయడం జరిగింది. ప్రజలు ఎప్పుడు ఊళ్ళకు వస్తే కర్రు కాల్చి వాత పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఏ గ్రామం పోయినా కూడా ఏ ఇంటికి పోయినా కూడా కాంగ్రెస్ నాయకులు ముఖము చాటుకొని తిరగలేని పరిస్థితి, చాటేస్తా ఉన్నారు ముఖం. ఎందుకంటే ఓటు ఏమని అడగాలి? 2 సార్లు రైతు భరోసా ఎగబెట్టమని అడగాల, రైతు బీమా ఎగ్గొట్టమని అడగాల, స్కూటీ ఎగ్గొట్టమని ఇంటికి పోవాలా, కళ్యాణ లక్ష్మిగా తులం బంగారం లేదు కాబట్టి ఎగొట్టని పోవాలా, ముసలోళ్ళు ఎదురైతే మీకు 4,000 ఇవ్వలేకపోయినామని పోవాలా, వికలాంగులు వెళ్తే 6,000 ఇవ్వలేకపోయినామని చెప్పేసి ఓటు అడుగుతారా, లేదా ఇంటింటికి మిషన్ భగీరథ కింద శుద్ధి చేసిన నీళ్ళు వచ్చేది ఇప్పుడు నల్లలు బంద్ అయిపోయినాయి అని మరి ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగాలని చెప్పేసి కాంగ్రెస్ కార్యకర్తలు ముఖం చాటేస్తా ఉన్నారు. అది ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా తప్పకుండా రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెట్టే సమయం ఆసమైందని చెప్పేసి హెచ్చరిస్తూ, బీసీలను మోసం చేస్తే వాళ్ళే నీకు ముందు వరుసలో ఉండి నీకు మరి పాడగడతారని చెప్పేసి తెలియజేసుకుంటూ, చివరిగా ఈరోజు రఘునందన్ ఎంపీ గారు పార్లమెంట్లో తెలంగాణ చేసిన అప్పు కేసీఆర్ హయాంలో అంటే 2,80,000 అని చెప్పడం జరిగింది. మరి ఆస్తులు ఎన్ని రాష్ట్రానికి సమకూర్చిందంటే 4,35,000 కోట్ల ఆస్తులను తెలంగాణకు సమకూర్చడం జరిగింది అనేక రకాలుగా. అరే అక్కడ రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాలి, నాకు ఏం తెలియదు, లెక్కలు తెలియవు, లెక్కలు రావు, తీసివేతలు లేవు, పూడికలు లేవు, ఏం లేవు, మొత్తం మీద కథం. అక్కడ రేవంత్ అంటాడు, ఇక్కడ వీళ్ళు తందాననే పరిస్థితి కనబడతా ఉన్నది. కాబట్టి ఇదంతా కూడా ప్రజలకు తేట తెల్లం చేసే బాధ్యత బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీకి ఉంది. ఎందుకంటే ప్రధాన పక్షంలో మేము ఉన్నాం కాబట్టి నిలదీస్తాము. అదేవిధంగా డప్పు పట్టుకొని అవసరమైతే కాంగ్రెస్ పాలన ప్రజా వ్యతిరేక, ప్రజా పాలన కాదు, ప్రజా కంటల పాలన అని చెప్పేసి డప్పు కొట్టి దరివేసి గ్రామ గ్రామాలలో కాంగ్రెస్ తిరగకుండా చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ, మరొకసారి ఎవరైతే నాయిని రాజేందర్ రెడ్డి గారు మాట్లాడిన దాన్ని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.